హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక స్పెషల్ వీడియో అని చెప్పాలండి. ఎందుకంటున్నానంటే చెప్పే ముందు చూపిస్తాను చూడండి. ఇలాంటిది ఎప్పుడైనా చూసారా మీరు? ఇవైతే ఇప్పటిది కాదులేండి, చాలా సంవత్సరాల క్రితంది. అంటే 3 తరాల నుంచి వస్తుందన్నమాట ఈ బాక్స్. ఇది నాకు చాలా ఇష్టమైంది, అందుకే మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. ఇది మా అమ్మమ్మ మా అమ్మకి ఇచ్చిందండి, మా అమ్మ నాకు ఇచ్చిందనమాట. అందుకే నాకు ఎంత ఇష్టం. దీన్ని నేను ఇన్ని సంవత్సరాలు జాగ్రత్తగా దాచుకున్నాను. ఇదేంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా ఉపయోగించుకున్నారనమాట. నేను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మా అమ్మమ్మ మా అమ్మకి టాయిలెట్ బాక్స్ లాగా కొనిచ్చారనమాట పెళ్ళప్పుడు. అంటే బొట్టు, కాటుక అలాంటివి, దువ్వెన, అద్దం అలాంటివి పెట్టుకోవడానికని కొనిచ్చారు. కొన్ని సంవత్సరాలు అలాగే వాడింది అమ్మ. నాకు గుర్తున్నంత వరకు కూడా అలాగే వాడింది. దీంట్లో ఇంకోటి కాటుకది కూడా ఇత్తడిది ఉండేదండి. అంటే బాతులాగా అట్లా ఉండేదనమాట. దాన్ని ఇట్లా సైడ్కి తీస్తే లోపల కాటుక ఉండేది. అంటే అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు కాటుకది విడిగా అమ్మేవాళ్ళు అనమాట. 2 రూపాయలు కానీ రూపాయి కానీ ఇళ్ళమ్మటే వచ్చి ఇచ్చేవాళ్ళు. అమ్మకి ఇత్తడిది ఉంది కాబట్టి దాంట్లో పెట్టించుకునేది. అది లేని వాళ్ళు మనకి సముద్రంలో గవ్వల్లాగా రౌండ్గా ఉంటాయి కదా గవ్వలు, వాటిల్లో పెట్టించుకొని వాటికి ఒక వైట్ క్లాత్ ముడేసేవాళ్ళు, డస్ట్ ఏం పడకుండా ఉండటానికి. కాటుక అట్లా ఉపయోగించుకునేవాళ్ళు అనమాట. అది కూడా ఇచ్చింది నాకు. తర్వాత తర్వాత ఎట్లాగో మిస్ అయిపోయింది, అదైతే లేదు. ఇదైతే జాగ్రత్తగా దాచుకున్నాను. తర్వాత తర్వాత అమ్మ వాళ్ళు బీరువా కొనుక్కోకముందు డబ్బులు పెట్టుకోవడానికి కూడా దీంట్లోనే పెట్టుకొని, దీనికి ఒక చిన్న తాళం, ఇత్తడి తాళం ఉండేది. ఆ తాళం వేసి దీంట్లోనే డబ్బులు దాచుకునేవాళ్ళు. తర్వాత మేము కొంచెం పెద్ద అయిన తర్వాత బీరువా కొనుక్కున్నాక ఇంక దాంట్లో పెట్టుకునేవాళ్ళు. ఇంక తర్వాత ఇది నాకు ఇచ్చేసింది అనమాట. ఇది నేను తీసుకొచ్చుకున్న తర్వాత నేను దీంట్లో బట్టల వ్యాపారం చేసిన అన్ని రోజులు, కొన్ని రోజులు నేను ఒక 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు బట్టలు అమ్మానులేండి. అప్పటి వరకు దీంట్లోనే నేను డబ్బులు దాచుకునేదాన్ని. మనకి ముఖ్యమైన బిల్లులు అవి ఉంటాయి కదా బట్టలకి, ఆ బిల్లులు డబ్బులు దీంట్లో దాచుకునేదాన్ని. ఇప్పుడు నేను కోవిడ్కి ముందు నేను బట్టలు అమ్మటం ఆపేసానండి. ఆ తర్వాత చూపిస్తాను చూడండి, మా వారు తనకి ముఖ్యమైన పేపర్లు, తనకి సంబంధించిన బిల్లులు అవన్నీ దీంట్లో పెట్టుకుంటున్నారనమాట.
దీనికి ఒక చిన్న తాళం కూడా ఉంది చూడండి. ఇది అమ్మ నాకు ఇచ్చిన తర్వాత ఇదిగోండి, ఇది దీనికి ఇట్లా ఉంటుంది అనమాట. ఇది ఊడిపోతుందిలేండి, ఇట్లా పట్టుకుంటానికి బాగుండేది. ఇది ఊడిపోయింది. ఈ కింద కూడా ఇట్లా 4 ఉన్నాయి కదా, ఇది ఊడిపోయింది అనమాట. ఇవన్నీ పోయినాయి కదా, ఇది మార్చేసి మనకి పూజ దగ్గరికి పూల బుట్టలు ఇత్తడి ఉంటాయి కదా, అది నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటున్నావు కదా, ఇది మార్చేసి అది తెచ్చుకో అని చెప్పింది. కానీ నాకు ఇది మార్చడం నాకు ఇష్టం లేక ఎప్పటికైనా సరే అమ్మమ్మ గుర్తుగా ఉంటుంది అని చెప్పి అప్పటి నుంచి ఇది నేను అట్లాగే అట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మా హనీకి ఇది బాక్స్ ఏంటి అని అడిగితే నేను ఎప్పటికప్పుడు అమ్మమ్మకి వాళ్ళ అమ్మ ఇచ్చింది అని అట్లా చెప్పానే కానీ దీని స్టోరీ అయితే నేను చెప్పలేదు. ఇప్పుడు స్టోరీ చెప్పిన తర్వాత నీ తర్వాత ఇది నాకు ఇవ్వమ్మా అంటుంది. తను కూడా గుర్తుగా దాచుకుంటుందంట. అందుకోసం అని చెప్పేసి దీనికి ఇది పోయింది కదా, ఇది వేయించుదాము, ఇది కూడా సరి చేయించుదాము అనుకుంటున్నాను. ఏదైనా సరే మనకి పెద్దవాళ్ళు ఏదైనా గుర్తుగా ఇచ్చారనుకోండి, అది మనం ఎప్పటికైనా సరే గుర్తుగా దాచుకుంటే ఇది చూసినప్పుడల్లా మన చిన్నప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తొస్తాయి. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. దీంట్లో నాకు ఇది చూడంగానే నాకు చిన్నప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తొస్తాయి అన్నమాట. ఎలా ఉంది 3 తరాల నుంచి వస్తున్న టాయిలెట్ బాక్స్, బాగుందా? ఇదండి ఈరోజు వీడియో. ఎందుకో ఇది చూడంగానే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మా అమ్మమ్మ గుర్తు, అమ్మమ్మ ఎక్కడున్నా తన గుర్తు అయితే ఇంకా నాకు వేరే గుర్తులేం లేవండి, ఈ బాక్సే నాకు గుర్తు అనమాట. అందుకే ఇది జాగ్రత్తగా దాచుకున్నాను. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే ఈ వీడియో తీశాను. వీడియో కూడా ఎప్పటికీ నాకు గుర్తుగా ఉంటుంది కదా, అందుకోసం ఈ వీడియో తీశాను. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్ అండి.